రైతు పేరుతో రాజకీయాలు చేయటం తగదన్నారు మాజీ ఎమ్మెల్యే సురేందర్. పుల్కంపేట గ్రామానికి చెందిన రైతు రాజశేఖర్ రెడ్డి, లింగంపేట మండల రైతులు పొలాల ఎన్టీసీసీబీ అధికారుల జెండాలు, ఫ్లెక్సీలను హెచ్చరిస్తున్న కాంగ్రెస్ నేతలు మాజీ ఎమ్మెల్యే సురేందర్ ఎన్టీసీసీబీ బ్యాంక్ ఎదుట రైతులతో ధర్నా చేయటం సిగ్గుచేటన్నారు. గత పదేళ్లుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఎందుకు గిట్టుబాటు ధర కాలేదని, గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము రాయితీ ఇచ్చాం, బ్యాంక్ అధికారులు ఫ్లెక్సీలు వేస్తే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందించటం మానుకోవాలి. పదేళ్లుగా రుణమాఫీ బీఆర్ఎస్ ఎందుకు చేయలేదు? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఆరు నెలలే అయింది. ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు లోపు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. రైతుల పట్ల మాకు పూర్తి చిత్తశుద్ధి ఉంది. ఎల్టీ రుణాలు పొందిన రైతులకు మీరు పదేళ్లలో ఒక రైతు కూడా రాయితీ ఇవ్వలేదు. సురేందర్ ఎందుకు కాదు? కాంగ్రెస్ ప్రభుత్వం పరువు తీసేలా బ్యాంకు ముందు మాజీ ఎమ్మెల్యే నిరసనకు దిగారు. బ్యాంక్ అధికారులు తమ పని చేశారని, కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదన్నారు. రైతుల పేరుతో రాజకీయాలు చేయటం మానుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరపున హెచ్చరిస్తున్నామన్నారు. వాస్తవాలు తెలుసుకోకుండా కాంగ్రెస్ పార్టీని నిందించడం సరికాదన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతమైతే కాంగ్రెస్ పార్టీ నేతలు కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందన్నారు. తస్మాత్ జాగ్రత్త మాజీ ఎమ్మెల్యే సురేందర్. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఎల్లవేళలా అండగా ఉంటోందని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అన్నారు.
ఏదైతే పంటలు చేలు ఉన్నాయో మా పంట చేనులకు సంబంధించి
ఎమ్మెల్యే సురేందర్ అయినా కానీ రైతు పేరుట రాజకీయం చేయటానికి తగదు. మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే నువ్వు గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం పాలన చేసింది. ఎల్టీ లోన్లు కానీ ఏదైనా బ్యాంకు లోన్లు ఇచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వమే. మాఫీ చేయకుండా ఏం చేశారు? పది సంవత్సరాలు ఒక రివీట్ కూడా ఇవ్వలే. నీ సొంత ఊళ్ళే నీ అల్లుడు నీ అల్లుడు ట్రాక్టర్ కొండ పోతే కూడా నువ్వు ఏం చేయకపోయినావు ఐదు సంవత్సరాల అధికారం నుండి.
కాంగ్రెస్ పార్టీ అందరూ
ఇవాళ రైతును అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ పేరు మీద రాజకీయం చేసుకుంటా ఎందుకు ఇచ్చేసుడు?
ఈరోజు బండి ఇద్దామంటే బండి లేదు కదా, లేకపోతే
పది సంవత్సరాలు చేయండి, ఈ ఐదు సంవత్సరాలు నువ్వు కూడా చేయలేవు. మూడు మూడు నెలలు కాలేదు, ఐదు నెలలు కాలేదు మేము అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ బదనాం చేస్తే నీకు మాత్రము హెచ్చరిస్తున్నాం, నీవు లింగంపేట్ల తిరిగేందుకు కూడా నీకు స్థానం ఉండదు సురేందర్.
అలాగే అన్న అలాగే అందుకే రుణమాఫీ అయింది.
ఆ రుణమాఫీలో మూడు వందల మందికే రుణమాఫీ ఇవ్వడం జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వం. వెయ్యి మందికి రుణమాఫీ ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి అదే ఇయ్యలేదు అంటున్నా.
రుణమాఫీ ఆడిచ్చి మరి ఇయ్యలేదు.
అయితే రాజశేఖర రెడ్డి గారు ఏకంగా ఒకటిసారి ప్రకటించారు, ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన ప్రకటించడం జరిగింది, ఆగస్టు పదిహేను ఆగస్టు వరకు రుణమాఫీ ఏకంగా ఒకటేసారి మాఫీ చేస్తామని అనడం జరిగింది.
మీటింగ్ మీటింగ్ లేదు, ప్రెస్ మీట్ అంటారు. మీటింగ్ లేదు.
రైతుల ప్రభుత్వం కాంగ్రెస్ దా, లేకపోతే మీరు పరిపాలించిన ప్రభుత్వం రైతులదా? ఈరోజు రైతులు కాంగ్రెస్ వైపు చూస్తున్నారని చెప్పేసి జీర్ణించుకోలేక ఇలాంటి ధర్నాలు, ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం అసలు సురేందర్ గారికి వాస్తవానికి మీరు ఎప్పుడైతే పుల్కంపేటలో తలుపులు బీకిన కాలంలో మీరు వాళ్ళని హెచ్చరించలేదు. మీ పీరియడ్ లో తలుపులు కూడా తీయడం జరిగింది. ఇదే సొసైటీ వాళ్ళు, వాళ్ళను మీరు అధికారులను ప్రశ్నించలేదు. ఆ రోజు మేము ప్రశ్నిస్తే మీరు ప్రశ్నిస్తున్నారు అని చెప్పేసి అన్నారు. అలాంటి దానికి పేపర్ కటింగ్ ఉన్నాయి, అవి ఉన్నాయి.